Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN & VLOGS. అసలు ఫిబ్రవరిలోనే ఎండలు మండిపోతున్నాయండి, స్టార్ట్ అయిపోయాయి. ఇక మార్చికి వచ్చేసరికి మరీ ఘోరంగా అయిపోయాయి. ఈ వేడి నుండి మనము డీహైడ్రేషన్ కాకుండా ఉండాలంటే ఏదైనా డ్రింక్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. ఫ్రూట్స్ తింటూనే ఉంటాం, కానీ ఈ డీహైడ్రేషన్ నుంచి తగ్గించుకోవాలంటే మనము ఇలా milkshakes, అలాగే మజ్జిగ ఇలాంటివి, నిమ్మరసం తాగుతూ ఉండాలి. ఇప్పుడు దానికోసం ఇక్కడ నేను మస్క్ మెలన్ మిల్క్ షేక్ అనేది రెడీ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ నేను ఒక మస్క్ మెలన్ని తీసుకొని చిన్న పీలప్ చేసేసుకొని విత్తనాలు అయితే సైడ్కి తీసేసుకున్నాను. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మనం కట్ చేసుకున్న ముక్కలను జార్లోకి వేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రూట్ అనేది నాకు స్వీట్గానే ఉంది కాబట్టి ఇక్కడ నేను ఒక 2-3 టీ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేశాను. అలాగే ఇందులో వాటర్ అనేది యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే జ్యూస్ అనేది మరీ పల్చగా అయిపోతుంది. ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల మనకు జ్యూస్ అనేది చిక్కబడుతుంది. అలాగే కొన్ని పాలను కూడా యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మిల్క్ షేక్. ఇందులో మీరు సబ్జా సీడ్స్ని కూడా యాడ్ చేయొచ్చు, కానీ అన్నిట్లో సబ్జా సీడ్స్ వేస్తే కూడా జ్యూసెస్ అనేవి అంత బాగోదు. అందుకనే నేనైతే డైరెక్ట్గా వాటర్లో వేసి సబ్జా సీడ్స్ తీసుకుంటాను. మా పిల్లలు సబ్జా సీడ్స్ అలాగే తాగుతారు కాబట్టి నేను ఇందులో వేయలేదు. ఇష్టపడే వాళ్ళు అందులో వేసుకోవచ్చు. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, సూపర్ అని చెప్తుంది. ఈ ఎండ వేడిని తగ్గించుకోవాలంటే మీరు కూడా ఇలాంటి మిల్క్ షేక్స్ని రెడీ చేసి తాగండి. Thank you for watching. Bye friends.